మనం ఎక్కడ్నుంచి వచ్చాం? అసలు మన ఉనికికి అర్థమేంటి? ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి కదా. ప్రాచ్యతత్వశాస్త్రం ప్రకారం వీటన్నిటికీ సమాధానం ఒకే ఒక్క ప్రయాణంలో ఉంది. అదే ఆత్మ ప్రయాణం. సరే పదండి, ఈ అద్భుతమైన ప్రయాణం గురించి ఈరోజు కాస్త లోతుగా తెలుసుకుందాం.
అయితే ఈ ప్రయాణం మొదలుపెట్టే ముందు అసలు ఆత్మ అంటే ఏమిటో స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఆత్మ అంటే మన అసలైన స్వరూపం, మనలో ఉండే ఆ శాశ్వతమైన శక్తి, అదే ఆత్మ.
ఈ మొత్తం ఆత్మ ప్రయాణం ఒక పెద్ద కథలాంటిది. ఇందులో మనకు 5 ముఖ్యమైన ఘట్టాలు ఉన్నాయి. ఆత్మ ఎక్కడ పుట్టింది అనే దగ్గర్నుంచి అది తిరిగి తన మూలానికి ఎలా చేరుకుంటుంది అనేంతవరకు అన్నీ చూద్దాం.
సరే, మరి ప్రతి ప్రయాణానికి ఒక ప్రారంభమంటూ ఉంటుంది కదా. మరి ఈ ఆత్మ ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది? దాని మూలమేంటి? పదండి చూద్దాం.
ఊహించుకోండి, మనందరికీ ఒక సృష్టికర్త ఉన్నాడు. ఈ సృష్టికి మూలమైన ఒక ప్రపంచముంది. దాన్నే కారణ జగత్తు అంటారు. అక్కడే అత్యంత సరళమైన ఆత్మలు సృష్టించబడతాయి. అవి పూర్తిగా ఆకాశతత్వంతో, అంటే చాలా సూక్ష్మమైన ఈథర్ ఎలిమెంట్తో తయారవుతాయి. వాటికుండేది కేవలం కారణ శరీరం మాత్రమే. వాటి ప్రయాణం కూడా కేవలం సంకల్పశక్తితోనే సాగుతుందన్నమాట.
అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి. సృష్టిలో ఉండే ఆత్మలన్నీ ఒకేలా ఉండవు. వాటిలో కూడా తేడాలుంటాయి. వాటిని ఎలా వర్గీకరించారో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చాలా ముఖ్యమైన పదం కళ. ఒక ఆత్మ యొక్క శక్తి, దాని సామర్థ్యం, ఇవన్నీ దాని కళ మీదే ఆధారపడి ఉంటాయి. ఈ కళ అనేది వాటి పవర్ని కొలిచే ఒక యూనిట్ లాంటిది.
ఇది ఒక ఆధ్యాత్మిక నిచ్చెన లాంటిదన్నమాట. కొన్ని ఆత్మలకు 1 నుంచి 100 కళల శక్తి ఉంటే మరికొన్నింటికి వేలల్లో ఉంటుంది. కాని వీటన్నిటికీ పైన బేహద్ కళా ఉన్న ఆత్మలుంటాయి. అంటే వాటి శక్తికి అస్సలు హద్దే ఉండదు.
ఇక ఈ నిచ్చెనలో అన్నిటికంటే పైన ఉండేది పరమాత్మ. దానిలో పరం ప్రకాశం అనే ఒక దివ్యమైన కాంతి ఉంటుంది. ఆ కాంతే దాన్ని అన్నిటికంటే ఉన్నతంగా చేస్తుంది. ఓకే, బావుంది. మరి ఆత్మ వేర్వేరు లోకాలతో ఎలా కనెక్ట్ అవుతుంది? ఎలా ప్రయాణిస్తుంది? దీనికోసం అది రకరకాల రూపాలు, అంటే శరీరాలు తీసుకుంటుంది. దీని వెనుక ఒక అద్భుతమైన సూత్రముంది. అదే యాత్రా బ్రహ్మాండే తథా పిండే. అంటే ఈ విశ్వం ఎలా ఉందో శరీరం కూడా అలానే ఉంటుంది. ఆత్మ ఏ లోకంలో ఉంటే ఆ లోకానికి తగ్గ శరీరాన్ని ధరిస్తుందన్నమాట.
ఈ పట్టిక చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, అత్యున్నత లోకమైన పరంధామంలో ఉన్నప్పుడు ఆత్మకు అసలు రూపమే ఉండదు. అంటే నిరాకారి, అది గుణాలకు అతీతం. అక్కడ నుంచి శివపురి, విష్ణుపురికి వస్తున్న కొద్దీ దానికి సూక్ష్మరూపం, సత్వ, రజోగుణాలు వస్తాయి. ఇక చివరిగా భూమి మీదకు, అంటే మృత్యులోకంలోకి వచ్చాక దానికి భౌతిక శరీరం, తమోగుణం వస్తాయి. చూసారా ప్రయాణం ఎలా సాగుతుందో?
అయితే ఆత్మ ఇలా కిందికొస్తున్నప్పుడు దానిలో ఒక పెద్ద మార్పు జరుగుతుంది. అది తన శక్తిని కోల్పోవడం మొదలుపెడుతుంది. తన అత్యున్నత స్థితిలో అంటే సత్వగుణంతో ఉన్నప్పుడు ఆత్మ చాలా శక్తివంతంగా ఉంటుంది. దానికి సంకల్పసిద్ధి ఉంటుంది. అంటే ఏది అనుకుంటే అది జరిగిపోతుంది. దాని చుట్టూ స్వచ్ఛమైన తెల్లటి ఆరా ఉంటుంది.
కాని ఎప్పుడైతే అది రజోగుణంలోకి వస్తుందో, అంటే కర్మలు చేయడం మొదలుపెడుతుందో, దాని శక్తి నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. సంకల్పశక్తి బలహీనపడుతుంది.
ఇక చిట్టచివరికి భౌతిక శరీరంలోకి వచ్చి తమోగుణంలో చిక్కుకున్నప్పుడు ఆత్మ తన అసలు స్వరూపాన్ని పూర్తిగా మర్చిపోతుంది. మొత్తం అజ్ఞానంలో కూరుకుపోయి పంచభూతాల బంధంలో చిక్కుకుపోతుంది.
ఈ చార్ట్ చూస్తే ఈ పతనం మనకింకా బాగా అర్థమవుతుంది. విష్ణుపురిలో ఉన్నప్పుడు రజోగుణం అంటే యాక్షన్ చాలా ఎక్కువగా ఉండి, తమోగుణం అంటే అజ్ఞానం తక్కువగా ఉంటుంది. కాని భూమికి ప్రయాణమయ్యే కొద్దీ రజోగుణం తగ్గిపోయి తమోగుణం పెరిగిపోతుంది. చివరికి భూమి మీదికొచ్చేసరికి అజ్ఞానమే ఎక్కువగా ఉంటుంది.
అయితే ఈ మార్పు కేవలం ఆత్మ లోపలే జరగదు. దాని ప్రభావం బయటి ప్రపంచం మీద కూడా పడుతుంది. ఆత్మలో అజ్ఞానం పెరిగే కొద్దీ అది ఉండే పరిసరాలు కూడా అజ్ఞానంతో నిండిపోతాయి. భూమి మీద మనం చూసే ప్రకృతి వైపరీత్యాలకు, బాధలకు ఇదే ఒక కారణమని చెప్పొచ్చు.
మరి ఈ పతనం శాశ్వతమేనా? ఆత్మ ఎప్పటికీ ఇలాగే ఉండిపోవాలా? అస్సలు కాదు. గ్రంథాల ప్రకారం తిరిగి వెళ్లడానికి కూడా ఒక మార్గం ఉంది.
ఆ మార్గం ఏంటంటే జ్ఞానం. ఎప్పుడైతే ఆత్మ తన నిజ స్వరూపమేంటి, తను ఎక్కడ్నుంచొచ్చింది అనే జ్ఞానాన్ని పొందుతుందో, అప్పుడే అది తన తిరుగు ప్రయాణాన్ని మొదలుపెట్టగలదు.
కాబట్టి మనం ఒక ఆఖరి ఆలోచనతో ముగిద్దాం. అజ్ఞానమనేదే ఈ పతనానికి కారణమైతే, జ్ఞానమనేదే ఆ పతనం నుంచి బయటపడి తిరిగి ఇంటికి చేర్చే తాళంచెవి అవుతుందా? ఏమంటారు?